పెట్టుబడిదారి వ్యవస్థకు ప్రత్యామ్నాయంగా సోషలిస్ట్ వ్యవస్థ ఉన్నది అనేటువంటి ఆలోచనతోటి మార్క్స్ రాసినటువంటి పెట్టు ఏదైతే పెట్టుబడిదారి గ్రంథాన్ని ఆధారంగా ప్రాక్టికల్గా రష్యాలో చూయించినటువంటి వ్యక్తి కామెంట్ లెనిన్ ఈ దేశం ఈ ప్రపంచంలో ప్రత్యామ్నాయ విధానాన్ని ప్రధానంగా సోషలిస్ట్ వ్యవస్థని నిర్మించి ప్రజలకు సోషలిస్ట్ వ్యవస్థ యొక్క రుచిని చూయించినటువంటి వ్యక్తి లెనిన్ ఈరోజు అమెరికా అట్లాగే అభివృద్ధి చెందినటువంటి అనేక దేశాలు పెట్టుబడిదారి వ్యవస్థ ఈరోజు ప్రత్యామ్నాయం లేదు సోషలిజం లేదు కేవలం పెట్టుబడిదారి విధానమే ఈ ప్రపంచానికి దిక్సూచి అనేటువంటి విలువీగుతున్నాయి ఈ సందర్భంలో కేవలం పెట్టుబడిదారి వ్యవస్థ కాదు సమసమాజ నిర్మాణం ద్వారా అట్లాగే సోషలిస్ట్ వ్యవస్థ ద్వారా మాత్రమే మానవ మానవాళికి విముక్తి జరుగుతుంది అట్లాగే అన్ని రకాల సౌకర్యాలు అందుతాయి అనేటువంటిది తెలియజేసినటువంటి పరిస్థితి ఉన్నది ఈ రోజు పంతొమ్మిది వందల డెబ్బైలో నూట యాభై ఐదవ జయంతిని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది వారి పుట్టినరోజు సందర్భంగా కష్టజీవులకి కార్మిక వర్గానికి పేద ప్రజలకి ఈరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాం